యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. ఈరోజు ప్రతిరోజు ప్రతి ఉదయమే లేచి లేవగానే మీరు ఈ వాగ్దానం విని వాగ్దానం ప్రకారంగా మంచి తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు ఈ మాట ప్రకారం తప్పకుండా నీకు జరిగిస్తాడు, తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా నిన్ను భయపెట్టే ఆ భయాన్ని తోలివేస్తాడు. ఎందుకంటే ఆయన మాటను తీసుకున్నావు కాబట్టి నీకు వచ్చే అన్ని కోణాల్లో వచ్చే భయాలన్నిటి తోసేసి నీకు నెమ్మది, నీ కుటుంబానికి ఆశీర్వాదం తప్పకుండా అనుగ్రహించేది. చదువుకుందాం. ప్రభు మనతో ఉదయకాలం మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 50వ అధ్యాయం 7వ వచనం. ప్రభువు యెహోవా నాకు సహాయం చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. దేవునికి స్తుతి కలుగును గాక. తండ్రి ప్రభు యేసుక్రీస్తు మనందరికీ ఆయన సహాయం చేసే దేవుడు. ఆయన నీకు సహాయం చేస్తే ఎవరైనా ఏదైనా నీకు చేయగలరు. మన జీవితంలో ప్రభు దగ్గర నుంచే నీకు ఏదైనా రావాలి, ప్రభు దగ్గర నుంచే నీకు సమాధానం రావాలి, ప్రభు దగ్గర నుంచే నీకు ఆశీర్వాదం రావాలి. మన జీవితంలో ఎవరో ఏదో చేశారని మనసు వారి మీద నిలుపుతాం, కానీ దేవుని యొద్ద నుంచే నీకు సమస్తము రావాలి. చూడండి, ఏలియా ఆ కరువు వచ్చిన ఆ ప్రాంతంలో, కరువు వచ్చిన ఆ సమయంలో దేవుని వైపే చూస్తున్నాడు. ఎందుకు? ఏదైనా ఆయన దగ్గర నుంచే రావాలని ఏలియాకి బాగా తెలుసండి. మనమైతే ఎవరెవరినో చూస్తాం కదా, నువ్వు ఎవరి వైపు చూసినా నీకు సహాయం అందదు. కానీ ప్రభు వైపు చూస్తే అద్భుతమైన సహాయం నీకు అనుగ్రహించబడమే కాకుండా నలు దిశల నుంచి నీ విషయంలో అద్భుతం చేసే దేవుడు, నలు దిశలు నీకు నెమ్మది కలిగించే దేవుడు. ఆయన వైపు చూస్తా ఉంటే కాకికి ఆజ్ఞాపించాడు. కాకికి ఆజ్ఞాపించి ప్రతిరోజు ఉదయమున సాయంత్రమున ఈ ఏలియా గారికి కాకి తీసుకెళ్లి భోజనం పెడతా ఉంది. కాకులు ఎక్కడన్నా భోజనం పెడతాయండి? మన దగ్గర నుంచే తీసుకెళ్ళిపోతాయి. కానీ దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టి ఈ యొక్క ఏలియాకి ఆహారం అక్కడి నుంచి అనుగ్రహించబడతా ఉంది. నువ్వు ఎవరి వైపు చూస్తున్నావో సహాయం చేసే దేవుని వైపు చూస్తే నీకు ఆశీర్వాదం, నీకు సహాయం సమృద్ధిగా అనుగ్రహించబడుతుందని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ సహాయం కావాలన్నా, ఏ సమస్య నీ నుంచి తొలగిపోవాలన్నా, ఏ భయం నీ నుంచి విడిచిపోవాలన్నా, ఏ భారం నీ నుంచి తొలగిపోవాలన్నా మనం ఎవరి వైపు చూడాలంటే ప్రభు యేసుక్రీస్తు వైపు చూస్తేనే అన్ని కోణాల నుంచి నీకు విడుదలిచ్చే దేవుడు, అన్ని కోణాల నుంచి నీకు సహాయం నడిపించే దేవుడు. మనం ఆయన వైపు చూస్తే ఆయన దిక్కు, మన దిక్కు ఆయనే. మనం ఎవరి వైపు చూసినా మనకి ఏది రాదు, ఏది జరగదు, ఇంకా వచ్చే వెళ్ళిపోతాయి. కానీ ఇక్కడ ఏలియా దేవుని వైపు చూశాడు కాబట్టి కాకితో ఆహారం పంపించి ప్రతిరోజు పోషిస్తున్నాడు. ఈరోజు కూడా నిన్ను పోషించే దేవుడు. ఈరోజు ఉదయకాలమే ప్రభు నీతో మాట్లాడుతున్నా అంటే దేవుని వైపు నువ్వు చూడట్లేదేమో, ఒకసారి ఈ మాట ప్రకారం పరిశీలన చేసుకొని ఈ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం తీసుకో. నీ వైపు చూస్తేనే నాకు ఆశీర్వాదం ప్రభువా, నీ వైపు చూస్తేనే నాకు సహాయం కలుగుతుందని ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న ఈ మాట ప్రకారం దేవుడు అద్భుతంగా నీకు సహాయం చేయబోతున్నాడు. ఎందుకంటే ఈ మాటలో ఆయన నాకు సహాయం చేయువాడు అనుంది. సహాయం కోసం ఇంతవరకు ఎక్కడికి పరిగెత్తావు, ఎవరి వైపు చూసావు, ఏ ఇంట్లోకి సహాయం కోసం వెళ్ళి అర్థించావు, ఇవన్నీ పక్కన పెట్టి ప్రభువు దగ్గరికి వెళ్ళి ఆయన వైపు చూడు, ఆయన నామంలో ప్రార్థించు. అద్భుతమైన సహాయం ప్రభు నీకు పంపించబోతున్నాడు. నీకు ఆయన సహాయం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాటను పట్టుకొని విశ్వసించు, మాట పట్టుకొని ప్రార్థించు. దేవుడు అన్ని విషయాల్లో నీకు విడుదల చేసి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ సహాయం కోసం నీ వైపు చూస్తున్నారో ప్రతి బిడ్డలకునైనా ఆ సహాయం అనుగ్రహించు. ప్రతి అక్కర తీర్చండి, ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు తండ్రి చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వారు వెళ్తున్న ప్రతి ప్రయాణంలో తోడుగా ఉండండి. వారి కుటుంబంలో ఏ అవసరత ఉందో అది నడిపించండి. వారి కుటుంబంలో ఏది అక్కరగా ఉందో అది తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబం నీ యందు భయభక్తులు కలిగి నడుస్తుండగా నువ్వు చూస్తున్న దేవుడు, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.